హాయ్ అండి, random telugu lifestyle vlogs. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాం. మీరందరూ కూడా బాగుండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ క్రీమ్ కానీ యూస్ చేయకుండా డ్రై ఫ్రూట్స్తో kulfiని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది మీతో షేర్ చేసుకుంటాను. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది, ప్రాసెస్ కూడా చాలా ఈజీ అండి. ఫస్ట్ టైం ట్రై చేసినా కానీ టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి మందంగా ఉన్న ప్యాన్ అయితే పెట్టుకోవాలి. ఒకసారి వాటర్తో క్లీన్ చేసి అందులో హాఫ్ లీటర్ పాలను అయితే యాడ్ చేసుకోవాలి. పాలు మరిగేలోపు ice cream కోసం పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే మిక్సీ జార్ని తీసుకుని అందులో ఒక 5-6 పిస్తా, ఒక 5-6 జీడిపప్పు, ఒక 5-6 బాదంను తీసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకుని పెట్టుకోవాలి. పాలను ఇలా బాగా మరిగించుకోవాలి. పాలు బాగా మరిగిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఈ పౌడర్ని వేసిన తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో బాగా మరిగించుకుంటూ పచ్చివాసన పోయేంత వరకు బాగా ఉడికించుకోవాలి. బాదం పప్పు, జీడిపప్పు, పిస్తాను డైరెక్ట్గా పౌడర్ చేసి వేసుకున్నాం కదా, పాలల్లో బాగా ఉడికేంత వరకు నిదానంగా ఉడికించుకోవాలి. ఒకవేళ నానబెట్టుకుని కనుక వేసుకున్నట్లయితే ఇంకా క్రీమీ టెక్స్చర్ అయితే వస్తుంది. ఇలా బాగా ఉడికిన తర్వాత ice cream కరిగిపోకుండా ఉండడానికి 1 టేబుల్ స్పూన్ మిల్క్ పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక మిల్క్ పౌడర్ కనుక లేకపోతే డ్రై ఫ్రూట్స్ని 2-3 గంటల పాటు నానబెట్టుకుని ఆ పేస్ట్ని వేసుకున్నా సరిపోతుంది. నానబెట్టుకున్న పేస్ట్ని వేయడం వల్ల పాల కన్సిస్టెన్సీ కొంచెం థిక్గా అయితే అవుతుంది. తర్వాత ఇందులోనే స్వీట్నెస్ కోసం 2 టేబుల్ స్పూన్ల బ్రౌన్ షుగర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఒకవేళ మీ దగ్గర కనుక పటికి బెల్లం ఉంటే అది యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఈ పాలను పూర్తిగా చల్లారేంత వరకు అలానే వదిలేయాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని మధ్య మధ్యలో ఆపుతూ క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు గ్రైండ్ చేసుకోవాలి. ఈ ice cream క్రీమీ టెక్స్చర్ రావడానికి మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ క్రీమ్ కానీ ఏమీ యూస్ చేయలేదు. పాలను మరిగించుకునేటప్పుడు కొద్దిగా మిల్క్ పౌడర్ని వరకే వేసుకున్నాము. ఒకవేళ మీకు స్వీట్నెస్ కోసం పంచదార ప్లేస్లో డేట్స్ కానీ కిస్మిస్ కానీ యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఈ మౌల్డ్స్లో అయితే వేసుకోవాలి. మిల్క్ని చల్లారిన తర్వాత డైరెక్ట్గా అలానే మౌల్డ్స్లో వేసుకుంటే ice cream అయితే ఫామ్ అవ్వదండి. ఖచ్చితంగా గ్రైండ్ చేసి ఇందులో యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర కనుక ఇలా kulfi మౌల్డ్స్ లేకపోతే నార్మల్ టీ గ్లాస్లోనైనా వేసుకోవచ్చు. ఈ సమ్మర్లో ice cream కానీ kulfi కానీ చేసుకోవడానికి మీ దగ్గర కనుక ఇలాంటి మౌల్డ్స్ లేకపోతే నార్మల్ టీ గ్లాస్ ఉన్నా సరిపోతుంది. అందులో వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్న kulfi ఎలా అయితే ఉంటుందో అలానే ఉంటుంది, కానీ కొంచెం పెద్దగా అయితే వస్తుంది. అంతేనండి, టేస్ట్ అయితే అలానే ఉంటుంది. ఇలా మొత్తం అన్ని kulfi మౌల్డ్స్లో వేసుకున్న తర్వాత నార్మల్ కవర్ని ఇలా కట్ చేసుకుని పైన పెట్టుకుని నార్మల్ దారంతో అయితే చుట్టుకుంటున్నాను. నా దగ్గర సిల్వర్ పాయింట్ పేపర్ అయితే లేదండి, అందుకని ఇలా నార్మల్ కవర్ని కట్ చేసుకుని దారంతో అయితే చుట్టుకుంటున్నాను. పైన చిన్న హోల్ పెట్టుకుని స్టిక్ని అయితే పెట్టుకుంటున్నాను. ఇలా అన్నిటికీ పెట్టుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లో పెట్టుకుని డీప్ ఫ్రిడ్జ్లో 6 to 7 hours కానీ ఓవర్ నైట్ మొత్తం కానీ పెట్టుకోవాలి.
నేనైతే వీటిని ఓవర్ నైట్ మొత్తం పెట్టాను. ఇలా ఐస్లా ఫామ్ అయిన తర్వాత డిమోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. ఒకవేళ మీకు ఇలా కనుక రాకపోతే 1 అవర్ కానీ 2 అవర్స్ కానీ అలానే వదిలేస్తే సరిపోతుంది. ఈజీగా అయితే డిమోల్డ్ అవుతాయండి. ఈ ఐస్ క్రీమ్ని kulfi మోల్డ్లో నుంచి డిమోల్డ్ చేస్తుంటేనే అర్థమవుతుంది కదా ఎంత క్రీమీగా వచ్చాయి అనేది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పైన గార్నిషింగ్ కోసం సన్నగా కట్ చేసిన డ్రై ఫ్రూట్స్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మైదా కానీ కార్న్ఫ్లోర్ కానీ క్రీమ్ కానీ యూస్ చేయకుండా kulfi మోల్డ్స్ లేకపోయినా ఇలా టీ గ్లాస్లోనైనా కుల్ఫీని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఈ వీడియో మీకు నచ్చితే, యూస్ఫుల్ అనిపిస్తే ప్లీజ్ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాను. Thanks for watching.